Praise the Lord. ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి చెప్తానండి. అంటే మా దగ్గర, అంటే నాన్న వాళ్ళ దగ్గర ఉన్న పాస్టర్ గారి విషయంలో ఆయన జీవితంలో ఏం జరిగిందో అనేది ఒక చిన్న మాటలాగా చెప్తాను. ఒక పాస్టర్ గారు ఉన్నారంట. ఆ పాస్టర్ గారి దగ్గరికి చాలామంది ప్రజలు వస్తారు, విశ్వాసులు వస్తారు. వచ్చి ఆదివారం ఆదివారం కూడిక జరిగిద్ది కదా, వచ్చి ప్రార్థన వాక్యం విని ప్రార్థన చేసుకొని మళ్ళీ దశమ భాగం అని బియ్యంలో దేవునికి తీసిస్తారు కదా, వారం వారం రోజుకో గుప్పిడి తీస్తారు. అవి మొత్తం కలిపేసి 7 రోజులు 6 రోజులు తీసి ఆదివారం రోజు సపరేట్ చేస్తారు. ప్రతిరోజు ఏం చేస్తారంటే చాలామంది ఇప్పుడు బియ్యం తెచ్చుకున్నారనుకోండి, రైస్, అందులో ఒక గుప్పెడు తీస్తారు వండడానికి ముందు. ఫస్ట్ ప్రతిరోజు వండడానికి ముందు ఒక గుప్పెడు తీసి ఒక బాక్స్లో పెడతారు. అట్లా 7 రోజులు గుప్పెడు 7 గుప్పిళ్ళు తీసి అది దేవునికి ఇచ్చినట్టు ఆ బియ్యం తీసుకెళ్ళి పాస్టర్ గారికి ఇస్తారు. అది ఏ బియ్యం అయినా అంటే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు. అట్లా మీ దగ్గర కూడా జరుగుతూ ఉండిద్ది కదా, ఇస్తూ ఉంటారు. మీరు కూడా ఇస్తారు, ఇస్తే మంచిది. అయితే ఇట్లా ఒకళ్ళు ఏం చేస్తారంటే బియ్యం తీశారు, దేవునికి ఇద్దామని సపరేట్ చేసి పెట్టుకున్నారంట ఒక బాక్సులో. వీళ్ళు ఏం చేశారంటే మర్చిపోయి ఆ బాక్సులో వాళ్ళ కూతురికి పెళ్లి కుదిరిందంట. ఒక విశ్వాసి వాళ్ళ కూతురికి మ్యారేజ్ ఫిక్స్ అయింది. అయితే ఆ పెళ్ళికి నగలు చేపించి బాక్సులో పెట్టారు. అది ఏ బాక్సులో, వీళ్ళు ఏ బాక్సులో అయితే బియ్యం తీసి పెడుతున్నారో ఆ బియ్యంలో పెట్టేశారు మర్చిపోయి. అంటే హడావిడిగా ఉన్నారేమో మేబీ, ఏదో బాక్స్ కనపడింది, ఆ బాక్స్లో బియ్యం ఉన్నాయి, బియ్యంలో పెట్టేశారు. పెట్టేసిన తర్వాత సండే చర్చికి వెళ్ళారు. చర్చికి వెళ్ళిన తర్వాత ఆ బాక్స్ అక్కడ పెట్టేశారు. ఇక బాక్సులో బియ్యం ఉంటాయి కదా, ప్రేయర్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఆ బియ్యం వేరే బేషన్లో పోసి బాక్స్ తెచ్చుకుంటారు కదా, అలా పోసేశారు. అప్పుడు కూడా అంటే బియ్యం ఎక్కువ ఉండేసరికి మేబీ అవి ఆ బాక్స్ కవర్ అనేది కనపడలేదు అనుకుంటా, కనపడలేదు. పెట్టేశారు. పెట్టేసి వచ్చేసారు. బియ్యం ఇచ్చేసి ప్రేయర్ అయిపోయింది, ప్రేయర్ చేయించుకున్నారు పాస్టర్ గారితో, ఆ బియ్యం పెట్టేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత 2 రోజుల తర్వాత వాళ్ళకి ఎందుకు అవసరమైంది, పిల్ల పెళ్ళి దగ్గరకు వస్తుంది, మరి అన్నీ చూసుకోవాలి కదా, అన్నీ ఉన్నాయా లేవా అని ఆ డబ్బులు కానీ ఏదైనా బట్టలు అన్నీ చూసుకుంటా ఉన్నారు. నగలు గుర్తొచ్చాయి. అవును పిల్లకి చేపించాం కదా, అవి ఎక్కడ పెట్టాము ఎక్కడ పెట్టాము ఎక్కడ పెట్టాము అని వెతికితే ఎక్కడా కనపడలా. ఇల్లు మొత్తం వెతికారు, బంధువులు అడిగారు, తెలిసిన వాళ్ళు వాళ్ళ చుట్టాలు ఎవరన్నా దగ్గరన్నా పెట్టారేమోనని అక్కడ అడిగారు, గోల్డ్ షాపులో అడిగారు, మీకేమన్నా ఇచ్చామా అమ్మ మర్చిపోయి అని చెప్పారంటే, లేదయ్యా మేము చేసి మీకే ఇచ్చాము, మీరు తీసుకెళ్లారు, మీ దగ్గర పెట్టుకున్నారని చెప్పారు. ఎంత ఆలోచించినా వాళ్ళ గుర్తు రావట్లా, ఎక్కడో పెట్టాము, ఇంట్లోనే పెడితే ఇంట్లోనే కనపడాలి కదా, కనిపించట్లా, అక్కడ లేదుగా ఇంట్లో, అది ఎక్కడుంది, పాస్టర్ గారికి ఇచ్చిన బియ్యంలో ఉంది.
అయితే పాస్టర్ గారేమో ఆ బియ్యం తీసుకుంటారు కదా, అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ పాస్టర్ గారు కూడా బియ్యం సపరేట్ చేసేటప్పుడు బియ్యం ఎన్ని వచ్చాయనేది కొలుస్తూ ఉంటారు కదా. కొలిచేటప్పుడు ఆ మూట కనపడిందంట, ఆ నగల మూట కనపడినప్పుడు, అమ్మ మరి కబురు అడగాలి కదా, మరి ఇట్లా మూట నగలు ఉన్నాయమ్మా, ఇందులో గోల్డ్ ఉంది, ఎవరి అని చెప్పని అడగాల? అడగలేదు పాస్టర్ గారు. అడగకుండా ఆ గోల్డ్ పక్కన పెట్టి దాచిపెట్టేసుకున్నాడంట. అంటే నేను మనమేదో వాళ్ళంత గొప్పవాళ్ళం కాదు కానండి, ఆయన వాళ్ళు పాస్టర్లు అంటే దేవుని చేత అభిషేకించబడ్డ వాళ్ళు, వాళ్ళ గురించి చెప్పే అర్హత కూడా నాకు లేదు. అయినా సరే తండ్రి ఎందుకు చెప్పమని నాకు అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాను. అలా పెట్టిన తర్వాత పెట్టేసుకున్నాడు. ఒక 2 రోజుల తర్వాత ఈమె వచ్చి వెతికిన తర్వాత మొత్తం వెతికినా లేదు. వచ్చి ఇక్కడ అడిగారంట చర్చిలో, పాస్టర్ గారండి ఆ రోజు మీకు బియ్యం ఇచ్చాం కదా. ఇక వాళ్ళు వచ్చి పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారండి పిల్ల పెళ్లి కుదిరిందని చెప్పాం కదా, పిల్ల పెళ్లి పెట్టుకున్నామని చెప్పాం కదా, మీతో ప్రార్థన కూడా చేయించుకున్నాం కదా అంటే, అవునమ్మా అన్నారు. మరి ఇట్లా నగలు చేయించామండి పిల్లకి, అవి కనిపించట్లేదండి. ఒకవేళ మీకు మొన్న ఆదివారం ఇచ్చాం కదా బియ్యం, వాటిల్లో ఏమన్నా కలిసిందేమో కొంచెం చూస్తారా అని చెప్పని అన్నారంట. అంటే అమ్మా ఆ రోజు మేము అన్నీ చెక్ చేసుకొని ఆ వచ్చిన బియ్యం అంతా మేము అంతా చూసుకొని జాగ్రత్తగా పరిశీలించి వేరే దాంట్లో పోసాము, వేరే డబ్బాలో పోసామమ్మా, కానీ నగల్లాంటిది ఏం దొరకలేదమ్మా, అందులో గోల్డ్ ఏమి లేదే అని చెప్పారంట. పాపం వీళ్ళేమో ఒకటే ఏడుపు, ఎందుకంటే పిల్ల పెళ్ళి వస్తుంది, ఉన్న డబ్బులు మొత్తం పెట్టి చేయించారు, రేపు ఇవ్వకపోతే వాళ్ళకి ఎంత బాధ, వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదండి. ఇక పాపం ఒకటే ఏడుస్తున్నారు పాస్టర్ గారి దగ్గరే, ఇట్లా అయిందండి, నేను ఎవరిని అడగాలి, పిల్ల పెళ్ళి ఆగిపోయింది ఎవరని పాపం ఎంత ఏడ్చారంట. అయినా సరే మరి పాస్టర్ గారికి సాతాను భలే పట్టుకునిద్ది కదండి, ఎవరికి ఏ బలహీనత ఉండిద్దో ఆ బలహీనత మీద కొట్టింది కదా, ఆ బలహీనత మీద కొట్టింది. పాపం ఈయన కూడా పడిపోయాడు, సాతాను వలలో పడిపోయాడు. ఇక చెప్పలేదు. వాళ్ళంతా ఏడుస్తున్నారంటే ఇప్పుడు ఎదుటివాళ్ళకి మనకే ఏడుపు వచ్చింది కదా, అరే పాపం అవును కదా, పిల్ల పెళ్ళి ఆగిపోయిందేమో, ఉన్న డబ్బులంతా పెట్టి చేయించుకున్నాడే అని అనుకుంటాం కదా జనరల్గా. చెప్పలేదు. అమ్మా లేదమ్మా, ఉంటే నేను ఎందుకు ఇవ్వనమ్మా, నువ్వెంత ఏడుస్తుంటే నేను అట్లా సంతోషంగా ఉంటానమ్మా అని ఏదో చెప్పాడు, పంపించేశాడు. ఇక వాళ్ళు వెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర వడ్డీలకో ఏదో డబ్బులు తీసుకొని మళ్ళీ ఏదో ఇక అట్లా చేశారు, అయిపోయింది. అయితే ఈ పాస్టర్ గారు ఏం చేశారంటారంటే, అది మా నాన్న చెప్పాడు నాకు తెలీదు. నాన్న చిన్నప్పుడు, నాన్న అదే ఒక యవ్వనంలో ఉన్నప్పుడు పెళ్లి కాకముందు జరిగింది ఇదంతా చెప్పాడు. ఆ పాస్టర్ గారికి ఇద్దరు కూతుళ్ళు, చాలా చక్కగా ఉంటారంట, అందగత్తెలు. అసలు ఆ ఊళ్ళో వాళ్ళంత అందగత్తెలు ఉన్నారంట, అంత చక్కగా ఉంటారంట పిల్లలు. ఆడపిల్లలు ఇద్దరు వయసుకు వచ్చారు, వాళ్ళు కూడా పెళ్ళిళ్ళకి వచ్చారు.
అయితే పాస్టర్ గారు ఏం చేస్తారంటే ఆ డబ్బులు ఆ బంగారం అమ్మేసి చర్చి కట్టించాడంట. మంచిగా పెద్ద చర్చి కట్టించాడు. ఇప్పుడు బంగారం అప్పట్లో రేటు అప్పట్లో వచ్చిన డబ్బులతో చర్చి అయిపోయింది కదా, ఇప్పుడంటే కష్టంగానే. ఒక మంచి టైల్స్ వేసి బాగా కట్టించారంట, కొత్త మోడల్గా కట్టించారు. ఇక అది రేపు ఆదివారం చర్చి జరిగిద్ది కదా, ఆరాధన జరిగిద్ది కదా, ఆ రోజు ఓపెనింగ్ చేసి ఆ రోజే ఓపెనింగ్ చేసి ఇక ఆరాధన ప్రారంభిద్దామని అన్ని తలుపులు కిటికీలు మొత్తం బండలు అన్నీ ఏర్పాటు చేశారు. ఇక ఓపెనింగ్ ఒక్కటే ఆగిపోయింది. సరే, ఇక ఆ రోజు సండే వచ్చింది. సండే రోజు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పొద్దున్నే 6 గంటలప్పుడు పాస్టర్ గారు దేనికి వాష్రూమ్ కని అంటే చర్చి దగ్గరకు వచ్చాడంట. వచ్చి చర్చి చూశాడు, ఎట్లా ఉంది మొత్తం అంటే ఈరోజు అందరూ సంఘస్థులు అందరూ వస్తారు కదా, ఇంకెక్కడన్నా ఏమైనా చేయాలా అని మొత్తం చూసుకుంటా ఉన్నాడు. సరే వాష్రూమ్ వస్తుందని బాత్రూమ్ లేదు చర్చిలో, చర్చి కోసం అని పక్కన వాష్రూమ్స్ కడతారు కదా విశ్వాసులు చర్చికి వచ్చే వాళ్ళ కోసం, పక్కన వాష్రూమ్ ఉందంట. వాష్రూమ్కి వెళ్ళొద్దామని వెళ్ళాడంట. వాష్రూమ్కి వెళ్దామని వెళ్ళాడు. వాష్రూమ్ ఇక ఆ వాష్రూమ్లోనే హార్ట్ అటాక్. ఇక అట్లానే కూర్చున్నవాడు కూర్చున్నట్టే ముందుకు పడిపోయాడంట. పడిపోయాడు, ప్రాణం పోయింది. అసలు ఎంత భయంకరమైన చావు కదండి, మామూలు విశ్వాసులకు కూడా రాదు అంత భయంకరమైన చావు. మరీ ఎక్కువ దేవుని దూషిస్తేనో దేవుని ద్వేషిస్తేనో ఇంకా ఇంకా భయంకరమైన వాళ్ళకి రావాలి కదా చావు. కానీ ఒక పాస్టర్ గారికి అంత భయంకరమైన చావు. మంచిగా చర్చి కట్టించుకున్నాడు, అందరు సంఘస్థులందరూ వాహమ్మో భలే కట్టించాడు పాస్టర్ గారు, అసలు నిజంగా దేవుడు ఆశీర్వదించకపోతే ఇంత పెద్ద చర్చి ఎలా కట్టించాడు అంటూ అనుకుంటారు కదా. కానీ ఆయన ఏ డబ్బులతో ఎలా కట్టించాడు అనేది దేవుడికి తెలుసు కదా, ఎవ్వరికి తెలియదు, దేవుడికి తెలుసు కదా. ఆ వాష్రూమ్లోనే ఆ కొత్తగా కట్టారు, అవి కూడా ఓపెన్ కాల, ఈయన వెళ్ళాడు. ఆ వాష్రూమ్లోనే కూర్చున్నవాడు కూర్చున్నట్టే ముందుకు పడిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు. ఇక అందరూ వచ్చేసారు, వర్రే ఇంత బాగా కట్టించే చర్చి ఏందా, పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి పాస్టర్ గారు లేడు, ఏంది పాస్టర్ గారికి ఎట్లా అయిందో జరిగింది, అరే ఏమైంది అసలు పాపం, ఇంత బాగా వాక్యం చెప్తాడు, ఇంత చక్కగా ప్రార్థన చేస్తాడు, ఏమైంది ఇంత పెద్ద చర్చి ఎలా కట్టించేవాడు దేవుడి కృప లేకపోతే, ఆయన ఏంది ఇలాంటి చావు అని అనుకుంటారు కదా, సహజంగా అనుకుంటారు కదా. అయితే తర్వాత ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, చాలా అందగత్తెలు కదా. ఆ పిల్లలు ఇద్దరిని వేరే వాళ్ళు అదే అత్యాచారం చేసి ఇక వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయారంట ఆ పిల్లలిద్దరు. అంత అందగత్తెలకి పెళ్ళిళ్ళు లేవు, ఒక ఫ్యామిలీ లేదు, పాస్టర్ గారి పిల్లలు ఒక ఫ్యామిలీ లేదు. మంచి అసలు పాస్టర్ గారి పిల్లల కంటే ఎంత లైఫ్ ఎంత మంచిగా ఉండిద్ది, అదిగాక మళ్ళీ అందులో కూడా మంచి బ్యూటీస్.
అట్లా కాకుండా అంటే ఇక ఎలా అయిపోయిందంటే వాళ్ళ బ్రతుకు మనం చెప్పలేము, మనం చెప్పకూడదు మన నోటితో, అలా అయిపోయింది. అంటే అపవాది హస్తాలకు అప్పగించేశాడు తండ్రి. అంత భయంకరమైన చావు. పాస్టర్ గారు చనిపోవడం, ఈ పిల్లలేమో వయసు పిల్లలు అందగత్తెలు తీసుకెళ్ళి ఎవరెవరో తీసుకెళ్ళి ఏదేదో చేయడం, ఇక అట్లా చేసి ఆ తిరిగి రైల్వే ట్రాకుల మీద పిచ్చి పట్టి రైల్వే ట్రాకుల మీద తిరిగేవాళ్ళంట ఆడపిల్లలు. ఒక పిల్ల అయితేనేమో అసలు ఎటు పోయిందో తెలియదంట, ఎటు పోయిందో మరి ఏ వ్యభిచార గృహాల్లోకి తీసుకెళ్లారో తెలియదు, అందగత్తెలు కదా తీసుకెళ్ళిపోయి ఉంటారు. ఒక పిల్ల ఏమో పిచ్చిదైపోయింది, ఇక ఒక ఆడపిల్ల. అసలు అంత భయంకరమైన జీవితం వాళ్ళది. ఇక ఆ పిల్ల రైల్వే ట్రాక్ల మీద తిరిగి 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 పిచ్చి పట్టి ఏదో ట్రైన్ కింద పాపం పడి చనిపోయిందంట. ఇక రెండో పిల్ల ఏమైందో తెలియదు. ఇక తర్వాత కొన్నాళ్ళ తర్వాత పాస్టమ్మ చెప్పిందంట, అమ్మ ఇదే ఈ గోల్డ్ బంగారం ఎవరిదైతే ఉందో బియ్యంలో ఆమె వాళ్ళకి వెళ్ళి చెప్పిందంట, అమ్మ ఇట్లా చేసాడమ్మా పాస్టర్ గారు, నేను చెప్తానే ఉన్నాను వద్దయ్యా వద్దయ్యా, దేవుని దృష్టిలో మనం చెడ్డవాళ్ళం అవుతాం వద్దయ్యా అని చెప్పారని అంటానే ఉన్నానమ్మా, అయినా సరే చెప్పకుండా ఇట్లా చేసాడు, మీ ఉసిరే మాకు తగిలిందమ్మా, దేవుడు ఉన్నాడమ్మా, దేవుడు చూస్తున్నాడమ్మా, క్షమించండి అమ్మా, మాదే తప్పమ్మా, అందుకే మాకు ఇట్లా జరిగింది, పిల్లలకి పెళ్ళిళ్ళు లేవు ఏమి లేవు, పిల్లలు అసలు దేశదిమ్మర్లాగా అయిపోయారు, ఎటు వెళ్ళారో తెలియదమ్మా అని ఎంతో ఏడ్చిందంట. ఇక చివరికి ఎంత ఏడ్చినా ఏం లాభం అండి. అట్లా మనం ఎవరన్నా మనం కళ్ళ ముందు తప్పు చేస్తుంటే వాళ్ళు మనం అరే వాళ్ళంతా తప్పు చేస్తున్నా కూడా వాళ్ళు క్షేమంగానే ఉన్నారు కదా, మనం ఇంత నీతిమంతులుగా ఉన్నా కూడా మనకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటాం. కానీ ఒకరి బైబిల్లో ఉండింది కదా, దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటాడు, మన మనసులో ఉన్న ఆలోచనతో సహా ఆయనకు తెలుసు కదా. అసలు ఎంత భయంకరమైన శిక్ష వచ్చింది పాస్టర్ గారికి. అస్సలు కొత్త చర్చే చక్కగా న్యూ మోడల్లో కట్టించుకొని కనీసం కాలు కూడా లోపల పెట్టలేదు. అసలు ఎంత భయంకరమైన శిక్ష అండి అది. ఇప్పుడు మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉంటాం, వాళ్ళట్లా వీళ్ళెట్లా అనుకుంటాం, అయినా వాళ్ళకి శిక్ష రావట్లేదే, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు అనుకుంటాము. కానీ దేవునికి తెలుసు కదా. మనమేం మాట్లాడొద్దు, అస్సలు మాట్లాడకూడదు. ఇంకా పాస్టర్ల విషయంలో మనం అస్సలు మాట్లాడకూడదు. కానీ దేవుడు ఉంటాడు, దేవుడు చూస్తూనే ఉంటాడు, వేయాల్సిన టైంలో శిక్ష వేసేస్తాడు. అప్పుడు ఆ చర్చి కట్టేయడానికి మేబీ ఎన్ని రోజులు పట్టిందో, ఒక నెల రోజులు అనుకోండి. నెల రోజులు దేవుడు టైం ఇచ్చాడు. ఆ నెల రోజుల్లో పోయి అమ్మా నా తప్పు చేశానమ్మా, ఇదిగో మీ బంగారం నా దగ్గర నేనే తీసుకున్నాను, క్షమించండి అమ్మా అని క్షమాపణ అడిగితే ఎలా ఉండేదో.
అలా కాకుండా మంచి చర్చి కట్టాలని ఆశపడ్డాడు, అందరూ చర్చికి రావాలని కోరుకున్నాడు. కానీ అది దే డబ్బులతో కట్టిస్తున్నాడు అనేది ఆయన గ్రహించలేకపోయాడు. అది తప్పు కదా అని మరి ఆయన మనసు కనిపించలేదు. సాతాను వలలో పడిపోయాడు, శిక్ష తెచ్చుకున్నాడు. అందుకని ఒకవేళ మీ దగ్గరైనా సరే ఎవరన్నా అట్లా చేస్తా ఉన్నా కూడా మనసులో మనకు బాధేసింది. బాధేసినప్పుడు బాధేసిన కోపం వచ్చినా, అరే దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని మనకు అనిపించినప్పుడు వాళ్ళ గురించి మనం తప్పుగా మాట్లాడొద్దు. దేవుని దగ్గర మనం మొరపెట్టుకుంటే చాలు, అయ్యా వాళ్ళు మీ అభిషేకం పొందిన బిడ్డలు, కానీ తప్పుదారిలో వెళ్తున్నారు, అది నా మనసు ఒప్పుకోవట్లేదు. అలానే వాళ్ళకన్నా నేను నీతిమంతులం కాదయ్యా, అయినా సరే నా మనసు ఒప్పుకోవట్లేదు, మీ చిత్తమైతే వాళ్ళని సరైన దారిలో నడిపించండి అయ్యా. నేను చెప్తే వినరు, నాకు చెప్పే అర్హత కూడా నాకు లేదు, ఎందుకంటే మీరు అభిషేకించిన బిడ్డలు కాబట్టి సరైన దారిలో నడిపించండి అయ్యా అని దేవుని దగ్గర కన్నీటితో మోకాళ్ళ మీద కూర్చోండి. ఖచ్చితంగా వాళ్ళు ఏ తప్పు, ఒకవేళ తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు, సరైన దారిలో నడిపిస్తాడు. అట్లానే మనం వెళ్ళి గద్దించడం, మనం వెళ్ళి వాళ్ళని నలుగురిలో అవమానపరచడం అలా చేయకూడదండి. ఆ హక్కు అనేది మనకు లేదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు అనే ముందు ముందు మనల్ని మనం చూసుకోవాలి. మనకు మీ కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి వాళ్ళ కంట్లో నలుసు ఎలా చూస్తారు అంటాడు కదా తండ్రి. మన కంట్లో ఇంత పెద్ద దూలం పెట్టుకొని ఎదుటి వాళ్ళ కంట్లో ఇంత చిన్న నలుసు ఎలా చూస్తాం? అందుకే ఏదైనా ఫస్ట్ ఎదుటి వాళ్ళకి చెప్పాలంటే ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నారో ఆ విషయంలో మనం ఎలా ఉన్నామో మనం చూసుకోవాలి. నేను అలానే చూసుకుంటాను. ఇప్పుడు వాళ్ళు ఏ విషయం అంటే సినిమాలు బాగా చూస్తున్నారు, క్రైస్తవులుగా అది మనకు తగదు, అది చెప్పాలనుకోండి, అసలు నేను చూస్తున్నానా ఇంతకీ, నేను ఎంతవరకు చూస్తున్నాను, అసలు ముందు నేను కరెక్ట్గా ఉన్నానా వాళ్ళకి చెప్పడానికి అని నన్ను నేను చూసుకుంటా. వాక్యం బైబుల్ చదివే విషయంలో కానీ ప్రార్థన చేసుకునే విషయంలో అమ్మా ఇంతసేపు చేసుకోమ్మా అని చెప్పాలని నాకు ఆశ కలిగింది అనుకోండి, ఇదిగో ఈ టైం నుంచి ఈ టైం చేసుకో, 3 గంటలకు లేచి చేసుకో, దేవుడు నీతో మాట్లాడతాడు అని నేను చెప్పాలనుకుంటున్నాను అనుకోండి, అసలు ముందు 3 గంటలకు లేచి నేను చేసుకుంటున్నానా ఫస్ట్? నేను చేసుకుంటున్నానా? నేనే చేసుకోవట్లేదు. నాకు ఇక ఆమెకి చెప్పే అర్హత నాకుందా? ఫస్ట్ నేను మొదలుపెట్టి ఆ తర్వాత తనకు చెప్తాను అనే అలా సరిదిద్దుకునే అవకాశం తండ్రి ఇచ్చాడు, మీకు కూడా ఇస్తాడు. ప్రతి ఒక్కడికి ఇచ్చే దేవుడు అమ్మా, ఎవరిని తృణీకరించే దేవుడు కానే కాదు. మనుషులు తృణీకరిస్తారు, దేవుడు తృణీకరించాడు. ఇప్పుడు కొంతమంది అంటే చాలామంది మీరైనా నేనైనా మన వాళ్ళు చర్చికి రావాలని కోరుకుంటాం. చర్చికి రావాలని మనం టెన్షన్గా వెళ్తున్నావా ఫస్ట్ అది చూసుకోవాలి. ముందు నేను వెళ్తున్నానా? సరే నేను వెళ్తున్నాను. నేను వెళ్ళినా సరే నా ప్రవర్తన ఎలా ఉంది? ఎదుటి వాళ్ళని వెక్కిరించేటట్టుందా? ఎదుటి వాళ్ళని బాధ పెట్టేటట్టుందా? ముందు మనం జాగ్రత్తగా ఉండాలి కదా ఎదుటి వాళ్ళకి చెప్పాలంటే. ఆహా నువ్వు చర్చికి వెళ్తున్నావు, మమ్మల్ని రమ్మంటున్నావు, నీ బతికేంది అసలు, నువ్వు మాట ఎట్ట మాట్లాడతావు తెలుసా? ముందు నీది నువ్వు చూసుకోమ్మా, తర్వాత మా చెప్పొచ్చు అంటారు. వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ మనల్ని మనం సరిచూసుకోవాలి. ప్రతిరోజు మనం దేవుని దృష్టిలో ఎలా ఉండాలి అనేది చూసుకోవాలంట. ఇది మా నాన్న చెప్తాడు నాకు, మా ప్రతిరోజు ఒక సమయం కేటాయించుకొని దేవుని దృష్టిలో నేను ఎలా ఉన్నాను, ఏదైనా తప్పు చేసానా, దేవునికి వ్యతిరేకంగా నేను ఏమైనా ప్రవర్తించానా అని పరిశీలించుకుంటా ఉండాలమ్మా అని మా నాన్న చెప్తా ఉంటాడు ఇప్పుడు కూడా. అలా చేస్తూ ఉంటే దేవునికి ఇష్టమంట. అంటే నేనేదో మీకన్నా గొప్పదాన్ని కాదండి. మీలో చాలామంది దేవునికి కొన్ని గంటలు మోకాళ్ళ మీద ప్రార్థన చేసే వాళ్ళు ఉండి ఉండొచ్చు. మీకు చెప్పే అర్హత నాకు లేదండి. అయినా దేవుని కృపను బట్టి చెప్పాలి, చెప్పడానికి తండ్రి చెప్పమంటున్నాడని చెప్పడమే కానీ నేనేదో పెద్ద భక్తి పరురాలని కాదండి. కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు ముందు మనల్ని మనం చూసుకోవాలి. ఆ పాస్టర్ గారి విషయంలో పాపం ఎంత భయంకరమైన శిక్ష వచ్చింది. కాబట్టి మీరు మీ కళ్ళ ముందు జరిగేది నేను సహించలేకపోతున్నాను, నేను ఓర్చుకోలేకపోతున్నాను, నా మనసు ఒప్పుకోవట్లేదు అని మీకు కోపం, బీపీ పెరిగిపోయింది అసలు. కానీ బీపీ పెంచుకోమని దేవుడు చెప్పట్లేదు. వాళ్ళ తరపున మనం క్షమాపణ అడగాలి. వాళ్ళ తప్పు మన మీద తీసుకొని మనం దేవుని పాదాల దగ్గరికి వెళ్తే అది ఇష్టం దేవునికి. అంతేగాని మనం డైరెక్ట్గా వాళ్ళని అస్సలు ఉండకూడదండి. ఎందుకంటే పాస్టర్ల విషయంలో దేవుని అభిషేకం పొందిన వాళ్ళు కాబట్టి మనం ఎవ్వరి గురించి కూడా మనం మాట్లాడకూడదు. ఏదన్నా తప్పు చేస్తే దేవుడు చూసుకుంటాడు. వాళ్ళకి తీర్పు తీర్చడానికి మనకేం అధికారం ఉంది? వాళ్ళు తప్పుదారిలో వెళ్తానే ఉండొచ్చు. అది దేవునికి నచ్చినా నచ్చకపోయినా అది మేబీ ఇప్పుడు వాళ్ళు మంచి పొజిషన్లో ఉండి ఉండొచ్చు. ఒకవేళ అది తప్పని మన మనసు కనిపించినా మనం చెప్పలేదు, చెప్పకూడదు. దేవుని పాదాలు పట్టుకుంటే వాళ్ళని గద్దిస్తాడు, సరైన దారిలో నడిపిస్తాడు. అది మన కళ్ళతో మనం చూస్తాము. అరే ఇట్లా అనుకున్నాను కదా, వాళ్ళు సరైన దారిలో నడవాలని నేను ఎంత ఆశపడ్డాను, దేవుడు అలాగే నడిపించాడు. అంటే నేను అడగలేదు తండ్రిని, నా మనసులో అనుకున్నది కూడా తండ్రి చేశాడు అని ఇక అంత చాలా సంతోషం వేసింది. సరేనండి, ఇది ఈ ఇన్సిడెంట్ జరిగింది. పాపం అట్లా అయిపోయింది. అయ్యో బాధ అనిపిస్తుంది ఇప్పుడు కూడా తెలిసినా కూడా. ఆ ఊళ్ళో ఫలానా పాస్టర్ గారు అంటే అసలు ఎంత ఫేమస్, అలాంటి ఆయనకి ఇది చావేంది, ఇంత భయంకరమైన చావేంది అని తెగ చెప్పుకున్నారంట ఆ రోజుల్లో. కాబట్టి అలా మనం ఉండొద్దండి. ఒకవేళ ఇలాంటి దారిలో మీలో ఎవరన్నా నడిస్తే, అంటే మీరే నేనేదో పెద్ద నీతిమంతురాలని కాదు, ఒకవేళ నడుస్తుంటే అది తప్పు అని దేవుడు గద్దిస్తున్నాడు. నా మాటలు కాదండి, ఇది దేవుని మాటలు తప్ప నా సొంత మాటలు కానే కాదు. ఎవరన్నా ఉంటే అలా మార్చుకోండి. మార్చుకోలేకపోతే ఆ మార్పు దేవుని నుండి రావాలి. దేవుణ్ణి అడగండి, మార్చుకోవాలని నాకు ఆశగా ఉందయ్యా, కానీ నా వల్ల కాదు, నా వల్ల కానే కాదు, మీకే సాధ్యం అది, నాకు వల్ల సాధ్యం కానే కాదు అని దేవునికే అప్పగించండి. ఇప్పుడు దేవుడు మార్చుకోమన్నాడు, అది కూడా దేవునికి అప్పగించామనుకోండి, ఆయనే మార్చేస్తాడు. నాకు మార్చుకోవాలని నాకు గద్దిస్తున్నారయ్యా, నేను మార్చుకోవాలనుకుంటా, నా వల్ల కావట్లేదు, నువ్వే మార్చయ్యా నన్ను అన్నామనుకోండి, దేవుడే చూసుకుంటాడు ఇక. సరేనా? అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Praise the Lord.